Morning time stories.
ఆరుగురు పతివ్రతలు. శాంతాపురి అనే ఒక చిన్న గ్రామముండేది. ఆ గ్రామంలో రామాలయం వీధిలో కొన్ని కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. ఆ కుటుంబాలలో నివసిస్తున్న వాళ్లలో ఆడవాళ్లు మైనా, సితారా, అరావళి, రజని నలుగురు కూడా ఆ ఊర్లో ఉన్న గుడి దగ్గర దిగాలుగా కూర్చొని ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న శకుంతల వాళ్ళని చూసి శకుంతల ఇలా అంటుంది, ఎవరమ్మా మీరు ఎంతో సమయం నుంచి దిగాలుగా కూర్చుని ఉన్నారు, ఏదైనా సమస్య? అప్పుడు సితార ఇలా అంటుంది, మాకెప్పుడు సమస్యలు ఉంటూనే ఉంటాయి. మేము మా స్నేహితుల కోసం ఎదురుచూస్తున్నాము. మేమంతా ఒకే వీధిలోనే ఉంటాము అని చెప్పడంతో ఆమె సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళు చాలాసేపు ఎదురుచూస్తారు. కొంత సమయం తర్వాత వేద, వర్ష ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. సితార ఇలా అంటుంది, సరే ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా? అందుకు వర్ష కారు రెడీగా ఉంది అని అంటుంది. ఇక అందరూ కలిసి ఆ కారులో వెళ్ళిపోతారు. సాయంత్రమవుతుంది. వాళ్ళింటికి తిరిగి రాకపోవడంతో వాళ్ళ భర్తలు వాళ్ల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. సితార భర్త సీనయ్య, మైన భర్త శంకరయ్య, అరావలి భర్త రాజు, రజనీ భర్త రమేష్ నలుగురు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. నా భార్యమన్నా మీ ఇంటికొచ్చిందా, నా భార్యమన్నా మీ ఇంటికొచ్చిందా అని ఎవరు కూడా ఎవరింటికి వెళ్ళలేదని తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారంటూ వాళ్ళు చాలా కంగారు పడతారు. అసలు ఆరుగురు ఎక్కడికి వెళ్లారు? ఆరుగురికి ముందు నుంచే పరిచయముందా? అసలు ఈ కథ ఏంటో తెలుసుకోవాలంటే కొన్ని సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళాలి. కొన్ని సంవత్సరాల క్రితం సితార, అరావలి, మైనా, రజని, వర్ష, వేద ఆరుగురు కూడా స్నేహితులు. వాళ్ళు 10వ తరగతి పూర్తయిన తర్వాత వేద, వర్ష ఇద్దరు కూడా పట్టణానికి వెళ్ళిపోతామని వాళ్లతో చెప్తారు. మిగిలిన నలుగురు కూడా వాళ్ళింట్లో చదివించారని, 2 సంవత్సరాల తర్వాత పెళ్లి చేస్తామని అంటున్నారని చెప్తారు. మీరెక్కడున్నా సంతోషంగా ఉండాలి. పెళ్లికి మాత్రం ఖచ్చితంగా పిలవండి, మర్చిపోకుండా పిలవండి. ఇదిగో ఇది నా ఫోన్ నెంబర్, ఎప్పుడు అవసరమున్నా నాకు ఫోన్ చేయండి అని చెప్పి వాళ్ళిద్దరూ పట్టణానికి వెళ్ళిపోతారు. 2 సంవత్సరాల తర్వాత అనుకోకుండా సితారా, అరావలికి ఒకే గ్రామానికి చెందిన వ్యక్తులతో పెళ్లిళ్లు జరుగుతాయి. అదృష్టం కొద్దీ ఒకే వీధిలో పక్కపక్క ఇంట్లోనే ఉంటారు. మరికొన్ని రోజులు గడిచేలోపు రజనీ, మైనాకి కూడా అదే గ్రామంలో ఉంటున్న వ్యక్తులతో పెళ్లి జరుగుతుంది. ఆ మగవాళ్లతో అత్త ఇల్లు కావడంతో ఆడవాళ్లిద్దరూ పట్టుపట్టి మరీ వాళ్ళ స్నేహితుల దగ్గర ఉండేలాగా అద్దె ఇల్లు చూసుకుంటారు. ఇక నలుగురు కూడా ఒకే కాలనీలో నివసిస్తూ ఉంటారు. స్నేహితులు నలుగురు కష్టసుఖాలు పంచుకుంటూ ఉంటారు.
అయితే ఒకరోజు సితార భర్త సీనయ్య తన ఇంటి కిటికీలో నుండి ఇంట్లోకి చూస్తూ ఉంటాడు. దానిని గమనించిన సితార ఎవరిది ఎవరు అంటూ కేకవేస్తుంది. అతను చాలా కంగారుగా పక్కింట్లోకి పరిగెడతాడు. అంటే మైనా వాళ్ళ ఇంటికి. మైనా అతన్ని చూసి చాలా కంగారుగా, ఏంటిలా వచ్చారు? మా ఆయన వచ్చే సమయమైంది కదా, పక్కనాయన చూస్తే బావోదు, వెళ్ళిపోండి, క్షమించండి, నేను కావాలని రాలేదు, అనుకోకుండా వచ్చాను, క్షమించండి అంటూ బయటకి వస్తూ ఉండగా ఇంతలో మైనా భర్త శంకరయ్య చూస్తాడు. ఏంటి సీనయ్య ఇంట్లో నుంచి వస్తున్నావు? లేదు, నేను పొరపాటున ఇంట్లోకి వచ్చాను, తప్పుగా అర్థం చేసుకోవద్దు. తప్పుగా అర్థం చేసుకోవద్దు అంటున్నావేంటి అని అంటాడు. ఇక వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. మైనా సితార వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళిద్దరినీ ఇంట్లోకి తీసుకొస్తుంది. మైనా ఇలా అంటుంది, ఎందుకండి అంత అనుమానం నా మీద? అతను పొరపాటున పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు. ఎందుకొచ్చాడు? ఎందుకంటే సితార మీద తనకు అనుమానం. అతను తన ఇంటి కిటికీ నుండి తొంగి చూస్తూ ఉండగా సితార చూసింది. అందుకే అతను పరిగెత్తుకుంటూ మన ఇంట్లోకి వచ్చాడు. దాన్నంతా నేను చూశాను అని అనడంతో శంకరయ్య సరలే అని వెళ్ళిపోతాడు. కాని శంకరయ్యకి అప్పటినుంచి అనుమానం మొదలవుతుంది. ఇది ఇలా ఉండగా సితార ఏం జరిగింది అసలు అని అడగ్గా అతనేం మాట్లాడకుండా ఉంటే సితార ఇలా అంటుంది, నేను చెప్పాను ఏం జరిగిందో. మీరు కిటికీలో నుంచి తొంగి చూస్తున్నారు కాబట్టి నేను చూశానని పొరపాటున ఆ ఇంట్లోకి వెళ్లారు, అవునా? అందుకు అతను ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు సితారకు అర్థమవుతుంది తన భర్త తనని అనుమానిస్తున్నాడు అని. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం మైనా సితార మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో అరావలి అక్కడికి వస్తుంది. తను ఏడుస్తూ ఉంటుంది. మైనా, ఏమైంది అరావలి, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది? అప్పుడు అరావలి ఏడుస్తూ ఇలా అంటుంది, నా భర్త రోజు తాగొచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. తాగుడు వద్దంటున్నా నా మాట వినడం లేదు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. ఆ మాటలకి వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడతారు. ఆమెను ఓదారుస్తారు. వాళ్ళు ముగ్గురు, మన నలుగురులో రజనీ ఒకటే సంతోషంగా ఉంది, పోనీలే మనం కాలేకపోయినా తనైనా సంతోషంగా ఉంది, అంతే చాలు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో రజని అక్కడికి వచ్చి, రజని, ఇన్ని రోజులు నేను కూడా అదే అనుకున్నాను, నా భర్త చాలా మంచివాడు, నన్ను బాగా చూసుకుంటున్నాడు అని. నన్ను బాగా చూసుకోవడానికి గల కారణం అతనికి ముందే వేరే అమ్మాయితో సంబంధముంది. అది ఎక్కడ బయటపడుతుందనే భయంతో నన్ను బాగా చూసుకుంటున్నాడు, అంతేకాని అంతకంటే ఏమీ లేదు. మీ జీవితాలు ఎలా ఉన్నాయో నా జీవితం కూడా అలాగే ఉంది అంటూ తను ఏడుస్తూ ఉంటుంది. ఇక నలుగురు కూడా వాళ్ళ స్నేహితులు వర్ష, వేదాలు ఎలా ఉన్నారో, వాళ్ళైనా సంతోషంగా ఉన్నారో లేదో అంటూ వాళ్ళ గురించి తలుచుకుంటూ ఉంటారు. అప్పుడు సితార ఇలా అంటుంది, అప్పుడు వాళ్ళు వెళ్తూ మనకు ఫోన్ నెంబరిచ్చారు కదా, అది నేను జాగ్రత్తగా దాచిపెట్టాను. ఎప్పుడైనా వీలు దొరికినప్పుడు వాళ్లకు ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడాలి.
ఇప్పటికీ చాలా సంవత్సరాలయ్యాయి కదా, ఆ నెంబర్ వాళ్ళు ఉపయోగిస్తున్నారో లేదో చూడాలి. అవును, అది కూడా నిజమే, వాళ్లతో మాట్లాడాలి. వాళ్ళు కనుక ఫోన్ నంబర్ వాడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కాంటాక్ట్లోకి వస్తారు అని అనుకుంటూ ఉండగా వాళ్ళ భర్తలు రావడం గమనించి ఎవరిపాటికి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళ భర్తలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మైనా భర్త శంకరయ్య, ఏంటే సితారతో మాట్లాడుతున్నావు? నా గురించి ఏదైనా చెప్తున్నావా? మైనా, మీ గురించేం చెప్తానండి, మీరు చాలా మంచివాళ్లు కదా, అదే చెప్తాను. నేను మంచివాణ్ణే, కాని నువ్వు మంచిదానివి కాదు కదా. నీకు ఆ సీనయ్యకేదో సంబంధముంది, ఆ సంబంధమేంటో అనేది చెప్పడం లేదు. మైనా ఏడుస్తూ ఇలా అంటుంది. ఏవండి, మీరలా మాట్లాడకండి, నాకు చాలా బాధగా ఉంది. నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదు, నేను అతనితో అస్సలు మాట్లాడలేదు. మాట్లాడడానికి సంబంధం పెట్టుకోవడానికి సంబంధమేముంది, అసలు మాటలతో పనేముంది అని అనడంతో తను ఏడుస్తూ అక్కడ్నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా సితారా భర్త సీనయ్య, ఏంటే బయట కూర్చుని మరీ ముచ్చట్టు చెప్తున్నావు? ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో వాళ్ళు నేర్పిస్తున్నారా? నాకు తెలుసు కదా అండి, ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా ఉండాలో. వాళ్ళు మళ్ళీ నాకు ప్రత్యేకంగా ఏం నేర్పిస్తారు? ఓహో, అన్ని బాగా తెలుసన్నమాట, బరి తెగించిన దానివి నువ్వు. నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు, కొంచెమైనా బుద్ధుంది మాట్లాడుతున్నారా? అతను కోపంగా, నాకు చాలా మంచి బుద్ధి ఉంది కాబట్టే నా పని నేను చేసుకుని ఇంటికి తిరిగి వస్తున్నాను. నీ బుద్ధి సరిగా లేదు కాబట్టే ఆ మగాడెలా ఉన్నాడు, ఈ మగాడెలా ఉన్నాడు అని ఆరాలు తీస్తున్నావు. సితార ఆ మాటలకి బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా రజని భర్త ఆమెతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. నన్ను క్షమించు రజని, ఆ అమ్మాయిని వదులుకోవడం నాకిష్టం లేదు. అందుకే నువ్వు ఊ అన్నావంటే దాన్ని కూడా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాను. ఎంచక్కా మీరిద్దరూ సంతోషంగా ఉండొచ్చు. నాకెలాంటి ఇబ్బంది లేదు, తనకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. రజని ఏడుస్తూ, అలా మాట్లాడడానికి మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? మీరు ఇలాంటి వాళ్ళని అస్సలు అనుకోలేదు. నేను అలాంటి వాణ్ణే, నీ మంచి కోసమే కదా చెప్తుంది, నీకు కూడా తోడుంటుంది, నా మాట విని ఒప్పుకో. రజని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ ఆడవాళ్లు చెప్పిన మాట అస్సలు వినరు. అదలా ఉండగా అరావళి భర్త రాజు దగ్గరికి వచ్చి అరావళిని కొడుతూ తిడుతూ ఉంటాడు. అసలు ఎందుకు కొడుతున్నాడో ఎందుకు తిడుతున్నాడో కూడా తెలీదు. అరావళి ఏడుస్తూ ఇంట్లోనే పడి ఉంటుంది. అతను బాగా అలసిపోయి పడిపోతే అరావళి అతనికి భోజనం తినిపించి పడుకోబెడుతుంది. మిగిలిన ఆడవాళ్లు కూడా వాళ్ళ ఇంట్లో ఎంత పెద్ద గొడవైనా సరే భర్తలకు మాత్రం భోజనం పెట్టి వాళ్ళని మాత్రం ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళు స్నేహితులందరూ పక్కపక్కనే ఉన్నప్పటికీ వాళ్ళ భర్తల కారణంగా వాళ్ళు కలుసుకోలేకపోతూ ఉంటారు. వాళ్ళు లేనప్పుడు రహస్యంగా కలుసుకోవాలన్నా కూడా వాళ్ళు ఎవరన్నా చూసి వాళ్ళ భర్తలకు చెప్తారని భయంతో వాళ్ళు మాట్లాడుకోవడమే మానేస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. స్నేహితులెవరు కూడా ఒకరితో ఒకరు మాట్లాడరు. కాని ఒకరి బాధలు ఒకరికి చెప్పుకోవడం కోసం ఎలా కలుసుకోవాలని చెప్పి గుడికి బయలుదేరతారు. ఇక అందరూ కూడా గుడిలో కలుసుకుని వాళ్ళ కష్టసుఖాలు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళు దేవుణ్ణి ఒకటే ప్రార్థిస్తారు, వాళ్ళ భర్తలలో మార్పు రావాలి అని. కాని అది మాత్రం జరగదు. ఇక రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రజని వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది. ఎందుకంటే రజని భర్త రెండో పెళ్లి చేసుకుంటాను అని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. రజనీకి ఏం చేయాలో అర్థం కాక, నన్ను చంపి తనని పెళ్లి చేసుకోండి అని చెప్పి రోడ్డు మీదకి వెళ్ళి కూర్చుంటుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా విచిత్రంగా చూస్తూ ఉంటారు. రజని భర్త దానిని చూసి ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటినుంచి అతను తిరిగి రాడు. ఆమె అతని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కాని తిరిగి రాకపోవడంతో అరావలి మైనా సహాయంతో తన భర్త ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్తుంది. అక్కడ ఆమెను చూసి, ఏవండి, ఈ అందగత్తె కోసమేనా మీరు తహతహలాడుతున్నారు? నేనెప్పుడూ మీ మంచి కోరుకుంటాను కదా. మీరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండండి. ఇక నా బ్రతుకు నేను బ్రతుకుతాను అని చెప్తుంది. ఆ మాట వినగానే అక్కడున్న అమ్మాయి, నేనెందుకు ఈయన్ని పెళ్లి చేసుకుంటాను? ఆస్తి లేదు, ఏమీ లేదు, ఏం పెట్టి పోషిస్తాడు? ప్రేమ ఒకటుంటే సరిపోదు, నాకు ఆస్తులు కూడా కావాలి. ఆయనకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. నువ్వెలా కాపురం చేస్తున్నావో ఏమో అని అనడంతో అతను ఆశ్చర్యపోతాడు. అతను ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. భార్య అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత, నా భార్యకు బుద్ధి వచ్చేలాగా చెప్పావు, ఇక మన జోలికి రాదు, మనం సంతోషంగా ఉండవచ్చు. నీ భార్యతో చెప్పింది నిజమే కదా. నేను నిన్ను పెళ్లి చేసుకుని ఏం చేసుకోవాలి? ఇంక చాలు, వేరే వాళ్ళు వచ్చే టైం అయింది, నువ్వెళ్ళు. అతను ఆశ్చర్యపోయి, అంటే నువ్వు నన్ను ప్రేమించడం లేదా? లేదు, నీకన్నా డబ్బున్నవాడొకడు తగిలాడు, నేను వాడితోనే ఉంటాను. ఆ మాటలకి రమేష్ ఏం మాట్లాడకుండా నేనిక్కడే ఉంటాను అంటూ ఆమెతో గొడవపడి అతను కూడా అక్కడే ఉంటాడు. ఆమె అతన్ని బలవంతంగా బయటికి నెట్టేస్తుంది. వర్షంలో తడుస్తూ అతను అక్కడే నిలబడిపోతాడు. తర్వాత ఏం జరిగిందనేది తర్వాత భాగంలో చూద్దాం.